Welcome to Suman T V. Diet లేకుండా వెయిట్ లాస్, అబ్బా బాగా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా అండి. ఎస్, డైట్ లేకుండా వెయిట్ లాస్ చెయ్యగలమా చెయ్యలేమా? ఈ వివరాలు తెలియజేయడానికి రైట్ నో మనతో పాటు ఉన్నారు హోమియోపతి doctor చేతన్ రాజ్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
ఇప్పటి వరకు డైట్ తో వెయిట్ లాస్ బాగా ఎపిసోడ్స్ చేస్తూ వస్తున్నారు సార్, అందరూ కూడా వింటూ ఉన్నాము. బట్ మా వ్యూయర్స్ నుంచి మాకు కానీ డైట్ లేకుండా వెయిట్ లాస్ సాధ్యమా సాధ్యపడదా? ఫస్ట్ ఈ ఆన్సర్ చెప్పాక ఎలా ఏంటి మాట్లాడుకుందాం సార్.
మీరు ఏం చేయాలి తెలుసా? ఇట్లా ఉంటే నీట్ చేయాలి.
NEAT,
N E A T NEAT.
N E A T NEAT, general NEET exams
అంటే ఏంటంటే non exercise activity thermogenesis.
okay non okay exercise
Non exercise activity thermogenesis. కానీ ఇంకోటి కూడా చెప్తా, ఈ నీట్ అందరికీ కాదు. ఎవరికి అంటే ఎవరికి కాళ్ళు చేతులు మంచిగా లేవు, బరువు ఎక్కువ ఉంది, ఇది వాళ్ళ కోసం. ఇది
ఓకే,
ఇప్పుడు ఎట్లా అయిపోతుంది చాలా. ఇప్పుడు మీకు కొన్ని ఏరియాలు చెప్తా. సైనిక్పురి తెలుసా మీకు?
అవును సార్. ఏఎస్ రావు నగర్ ఈసీ.
పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి అక్కడ, ఐదు వంద గజాలు వెయ్యి గజాల్లో ఇల్లులు ఉంటాయి. ఇంట్లో ఎంతమంది ఉంటారు తెలుసా మీకు? ఇద్దరు లేకపోతే ఒకరు. పిల్లలంతా సెట్ బయట ఉంటారు చాలామంది. ఆ ఇల్లులో ఇద్దరే ఉంటున్నారు అనుకోండి. ఒక కేసు వచ్చిండ్రు మన దగ్గర, అందుకే మీకు చెప్తున్నా ఇట్లా.
Okay, yes sir.
అది మెయింటెనెన్స్ కోసం పది మంది పనిచేసేటోళ్ళు,
మెయింటెనెన్స్ కోసం
మళ్ళీ ఇద్దరే ఉంటారు ఇంట్లో. ఏం ప్రాబ్లం ఉండే తెలుసా పేషెంట్కి?
ఏం సమస్యతో వచ్చారు సార్?
మోకాలు నొప్పులు, నడవనీకి వస్తలేదు, బరువు చాలా ఎక్కువ ఉంది, మళ్ళా ఏం ఫిజికల్ యాక్టివిటీ లేదు.
ఓకే ఓకే
ఒక బాత్రూమ్కి పోవడం, బ్రష్ చేసుకోవడం, స్నానం చేసుకోవడం తప్ప ప్రతి పనికి పని మనిషి ఉన్నారు. ఎందుకు చేసుకోలేకపోతున్నారు?
ఎస్, అవును రీజన్.
అప్పుడు ఏమవుతుంది? ఇట్లనే అయిపోతుంది జీవితం. కానీ బరువు కూడా ఎక్కువ ఉంది, మోకాలు నొప్పులు కూడా ఉన్నాయి, రెండు తగ్గించుకోవాలనేసి మన దగ్గర వచ్చింది.
ఓకే.
బాధ ఉంది, వాళ్ళ ఆయనకు కూడా health మంచిగా ఉంటలేదు, ఆయన ఎప్పుడు పోతారు అనేసి స్టేజ్లో ఉన్నారు. ఆయన పోతే నా పరిస్థితి ఏంది అనేసి టెన్షన్, ఆయన పోతే నా పరిస్థితి ఏంది అనేసి టెన్షన్ పేషెంట్కి. మనం ఒక్కటే అడిగినాం, ఆయన ఉన్నారా పోయిర్రా? ఎందుకు అడిగినాం? ఉన్నారు అని చెప్తారు కదా, అవునా కదా? ఉన్నారు కాబట్టి టెన్షన్ ఉంది కదా.
అవును.
ఏందంటే మనిషికి ఎట్లా అయిపోతుంది అంటే ఇంకా పరిస్థితి వచ్చే ముందు అట్లా అయితే ఎట్లా ఆలోచన, దాంట్లో యాంగ్జైటీ పెరగడం, దాంట్లో టెన్షన్.
ముందుగానే ఆలోచన, టెన్షన్.
అరే పోయిన తర్వాత ఆయన ఫస్ట్ పోతారా మీరు ఫస్ట్ పోతారా అనేదే తెలియదు,
అవును, ఇప్పుడు రోజుల్లో చెప్పలేం.
అవునా కాదా? ఆయన పోతారు మీకన్నా ముందు అని ఎందుకు టెన్షన్ పడుతున్నారు మీరు, అవునా కాదా?
ఎస్,
ఇంకా పరిస్థితినే రాలేదు, ఎందుకు టెన్షన్? పిల్లలు ఉంటారు చిన్న చిన్న పిల్లలు, అరే ఎగ్జామ్కి నేను పోతున్నా, నేను చదవలేనిదే వస్తే ఎట్లా, ఆ టెన్షన్లోనే ఉంటాడు, నైట్ మొత్తం పడుకోరుకున్నారు పిల్లలు.
ఎస్, టెన్షన్. అవును. ఎస్.
అయితే ఆ పిల్లలకి మనం అట్లా వింటే ఏం చెప్తాం? అరే ఏంద్రా కొడుకా, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నువ్వు మంచిగానే రాస్తావు అనేసి చెప్తాం.
రైట్. అవును.
అదే సేమ్ లాజిక్ మన అప్లై అవుతుంది కదా, అవునా కాదా?
కానీ అనుసరించం.
ఇటువంటి టెన్షన్స్ యాంటిసిపేటరీ టెన్షన్స్ అంటారు వీటిని.
ఓకే. యాంటిసిపేట్.
అయితే ఈ నీట్ అంటే ఏంటంటే యాక్టివిటీ లేకుండా మీరు వెయిట్ తగ్గించుకోవచ్చు. ఎట్లా? అన్ని తలాయించిన వస్తువులు ఉంటాయి కదా, అవి తినొద్దు. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే టీవీ చూసుకుంటా తినొద్దు. ఇప్పుడు టీవీ చూసుకుంటా ఎందుకు తినొద్దు? బిగ్ బాస్ సీజన్ నడుస్తుంది, చూడాలి ఇప్పుడు, ఖచ్చితంగా చూడాలి. ఫుల్ డే చూపిస్తున్నాడు వాడు.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఏదో ఒక లొల్లి అవుతూనే ఉంటాడు, అది చూపిస్తూనే ఉంటాడు. ఫుల్ డే టీవీ ఆన్, దానికన్నా ముందు ఏదో ఒకటి ఉంటుంది, అది ఇట్లా తినుకుంటా అది ఎంత పోతుంది, ఏమేం చేస్తుంది బాడీలో కూడా తెలియదు, పోతూనే ఉంటుంది, అది నడుస్తూనే ఉంటుంది.
స్నాక్స్, చిప్స్.
ఏమవుతుంది? పెరుగుతుంది. తినేటప్పుడు టీవీ చూడొద్దు.
ఓకే.
ఎందుకంటే మనము తింటాం కదా, ఆ టేస్ట్ మనం ఆస్వాదించాలనా వద్దా?
ఆస్వాదించాలి.
అయితే ఆస్వాదించాలి అంటే మన మైండ్ మొత్తం ఆ తిండిలో ఉండాలి, అవునా కదా?
అవును.
మనం వేరేది చూసుకుంటే తింటే ఏమవుతుంది? దీనివల్ల హార్మోన్స్ కింద పైన అవుతాయి, తెలుసా మీకు?
అవునా సార్?
మనం రెండు సిగ్నల్లు పంపిస్తున్నాం బాడీకి. ఏంది? మనకు ఆనందం వస్తుంది టీవీ షో తోటి, కానీ ఎనర్జీ ఈడికెళ్ళి వస్తుంది. ఆనందం కూడా ఇదే దాంతో రావాలి, ఎనర్జీ కూడా ఇదే దాంతో రావాలి, అవునా కదా?
అవును.
మనం ఏదో ఒక పని మొత్తం మైండ్ పెట్టి చేస్తేనే అది కరెక్ట్ అవుతుంది అంటారు.
అవును. ఏ పని చేస్తున్నాం, ఏ పని చేసేటప్పుడు ఆ పని మీద ఫోకస్ చేయండి అని అందుకే అంటూ ఉంటారు అందరూ.
మనం మైండ్ రెండు కాడ పెడుతున్నాం, ఫోకస్ ఫోకస్ ఒక కాడ ఉంది, పని ఒకటి వేరేది చేస్తున్నాం, బాడీ కన్ఫ్యూజ్ అయిపోతుంది.
అవునా?
దీని మీద మీకు డౌట్ ఉందంటే గూగుల్ కూడా చేసుకొని చూడండి. అందుకే టీవీ చూసుకుంటా తినొద్దు, ఫోన్లు మాట్లాడుకుంటా తినొద్దు, మొత్తం ఫోకస్ అక్కడే ఉండాలి.
ఫోకస్ ఫుడ్ మీద.
మంచిగా నమలించాలి, మంచిగా. ఇప్పుడు డైజెషన్ ఎక్కడైతే చెప్పండి మీరు?
మన పొట్టలో.
పొట్టలో అవుతుంది. అందరికీ ఇదే ఉంటుంది మైండ్లో.
అవును, అందరికి.
డైజెషన్ నోట్లోనే స్టార్ట్ అవుతుంది,
ఇక్కడ నుంచే, నమలడం నుంచే.
ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. డైజెస్టివ్ ఎంజైమ్స్ ఇక్కడ కూడా రిలీజ్ అవుతాయి, ఉమ్ము రిలీజ్ అవుతుంది కదా తినేటప్పుడు. ఇప్పుడు మీరు ఏదైనా డ్రై వస్తువు తింటారు, చుడువా ఉంది బాయ్, ఇంత వేసుకున్నారు, ఒక బుక్క నోట్లో వేసుకున్నారు, అదైతే డ్రై ఉంటుంది కదా మొత్తం, మళ్ళీ వెట్ ఎట్లా అవుతుంది?
ఓకే. అవును.
ఉమ్ము కల్ కలుస్తుంది దాంట్లో, ఉమ్ము కలిసి అది లోపలికి తీసుకొని పోతుంది.
ఎస్, కలిసిపోతుంది.
అంటే ఉమ్ములో డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉంటాయి, అవి డైజెషన్ ఇక్కడే స్టార్ట్ చేస్తాయి, మళ్ళా ఫుడ్ కడుపులో పోతుంది. అయితే మొత్తం కాన్సన్ట్రేషన్ ఫుడ్లో పెట్టండి, మంచిగా నమలండి. దాంట్లో గబగబా తినేసేయకండి. అరే నాకు మీటింగ్ ఉంది, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది, ఐదు నిమిషాల్లో జాయిన్ కావాలి, నేను నాలుగు నిమిషాల్లో తింటా, మళ్ళీ వాటర్ తాగి తాగి కూర్చుంటా మళ్ళీ, అట్లా చేయొద్దు.
అవును.
పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు తినాలి.
బాగా నమిలి పదిహేను ఇరవై నిమిషాలు.
మంచిగా నమలాలి ఫుడ్ని, అప్పుడే దాని టేస్ట్ వస్తుంది మీకు. లేకపోతే మీరు గడ్డి తింటున్నారా, దోశ తింటున్నారా, ఎండిపోయిన ఫుడ్ తింటున్నారా అర్థం కూడా కాదు, అవునా కాదా?
Yes.
అది first thing.
Okay.
Second thing ఏంటంటే fibre rich food, protein rich food prefer చేయండి.
Fibre, protein, yes, okay.
Carbohydrate ఎక్కువ ఉన్న ఫుడ్ కొంచెం తగ్గించండి. గుడ్ ఫ్యాట్ వాడండి. ఆవు నెయ్యి రెగ్యులర్లీ మీ డయట్లో వాడండి. చాలామందికి ఏముంటుంది అంటే నెయ్యి తింటే బరువు పెరుగుతుంది, కానీ నెయ్యిలో గుడ్ ఫ్యాట్ ఉంటుంది.
అవును అనుకుంటారు.
నెయ్యి షుగర్ వ్యాధి పేషెంట్లకు కూడా మంచిది. ఎందుకు? దాని గ్లైసిమిక్ ఇండెక్స్ పెరగకుండా చేస్తుంది, ఫుడ్ది తగ్గిస్తుంది ఫుడ్ది గ్లైసిమిక్ ఇండెక్స్ అది. అండ్ బరువు కూడా తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది నెయ్యి.
నెయ్యి. ఓకే.
మళ్ళీ దాని తర్వాత ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఏంది అంటే ఫైబర్ రిచ్ డైట్. ఎప్పుడైనా మీరు తినని కూర్చున్నప్పుడు జర సాలడ్ కూడా తినాలి. ఇప్పుడు ఇంత రైస్ తింటున్నారు అనుకోండి, ఇంత సాలడ్ కూడా తీసుకోవాలి మీరు, అది కూడా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
మళ్ళీ వెరీ ఇంపార్టెంట్ ఏంది, మనము హోల్ గ్రెయిన్స్ తినాలి.
Whole grains.
Whole grains whole గ్రెయిన్స్కి గ్రెయిన్స్కి తేడా ఉంటుంది. అసలు గ్రెయిన్స్ అంటే ఏంది? ఇప్పుడు రైస్ తింటున్నాం, అది గ్రెయిన్. గోధుమ పిండి గోధుమతోటి తయారవుతుంది, అది కూడా గ్రెయిన్. ఇది బాగా పాలిష్డ్ రైస్ తింటాం మనం, ఏమవుతుంది? దాని మీద ఉన్న ఫైబర్ పోతుంది.
ఓకే.
ఫైబర్ ఎప్పుడు ఉంటుంది? హోల్ గ్రెయిన్ ఉంటే ఫైబర్ ఉంటుంది. అది మీరు తీసుకోండి.
ఓకే.
ఇట్లా చేస్తే మీకు జర హెల్ప్ఫుల్ అవుతుంది. ఇదైతే మొత్తం బాధలు ఉన్న వాళ్ళకి, పేషెంట్కి కూడా చెప్పినాం. దాంతో పాటు ఏం చెప్పినాం అంటే రోజు ఏం చేయాలి, ఫస్ట్ ఏం చేయాలి మీరు, నేను చెప్తాను మీకు. ఒక బాటిల్ తీసుకోవాలి, గ్లాస్ బాటిల్, ప్లాస్టిక్ బాటిల్ కాదు, గ్లాస్ బాటిల్ తీసుకోవాలి.
Glass bottle. ఓకే.
ఏదంటే ఇంతకుముందు మనం చిన్నగా ఉన్నప్పుడు జామ్లు తీసుకొని వస్తుండే మార్కెట్కి వెళ్ళి, ఆ జామ్ ఖాళీ అయినాక దాంట్లో ఏదో నింపుకొని పెట్టుకుంటుండే, అవునా కాదా?
అవును.
ఇప్పటికీ మన ఇంట్లల్లో ఆ బాటిళ్ళు ఉంటాయి, అవునా కాదా?
జామ్ బాటిల్స్ లో ఏదో ఒక మసాలా స్టోర్ చేస్తాం.
ఆ జామ్ బాటిల్ తీసుకోండి. దాంట్లో మీరు ఏం చేయండి అంటే వంద గ్రాములు జీలకర్ర, నల్ల జీలకర్ర, షాయి జీరా అంటారు, వంద గ్రాములు జీలకర్ర, వంద గ్రాములు సోంపు,
జీలకర్ర, సోంపు,
యాభై గ్రాములు మీరు వాము, మళ్ళా వంద గ్రాములు ధనియా గింజలు. ఇదంతా గ్రైండర్లో వేయండి, పొడి చేసుకోండి, ఆ జార్లో నింపుకొని పెట్టుకోండి.
ఓకే.
వేడి వేడి నీళ్ళు చేయాలి, దాంట్లో ఇది రోజు ఒక చెంచా వేయాలి, తాగాలి.
ఏంటి
మెటబాలిజం పెరుగుతుంది బాడీలో.
మెటబాలిజం పెరగడానికి మీరు చెప్పిన ఏవైతే hundred grams, hundred fifty grams అవి. ఓకే.
ఇట్లా చేస్తే ఏమవుతుంది, జర ఫ్యాట్ బర్నింగ్కి హెల్ప్ చేస్తుంది. ఎంత తినాలనిపిస్తే దానికి సగం తినాలి,
ఓకే. అవును సార్, మెయిన్ థింగ్.
క్యాలరీలు కూడా తక్కువ పోతాయి. ఇది కూడా తీసుకుంటున్నారు. నేను ఇంతకుముందు చెప్పిన పాయింట్లు కూడా ఫాలో చేస్తారు, కొద్దిగా మార్పు ఉంటుంది.
ఎస్
కొద్దిగా మార్పు ఉంటుంది. అంటే ఎంత బరువు ఉంది దానికన్నా జరా ఇప్పుడు ఇదే మీరు లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసిర్రు అనుకోండి, లైఫ్ స్టైల్ అని కాదు, ఇదే డైట్ మెయింటైన్ చేసిర్రు అనుకోండి, మీకు వెయిట్ కూడా తగ్గుతుంది.
Diet.
మెల్లగా తగ్గుతుంది కానీ తగ్గుతుంది.
తగ్గుతుంది.
సరే, ఇట్లా చేసి కూడా తగ్గుతలేదు, హోమియోపతి మందులు ఉన్నాయి. ఈ పేషెంట్కి కూడా ఇచ్చినాం. ఈ పేషెంట్కి మోకాలు నొప్పులు తగ్గినాయి, షుగర్ వ్యాధి తగ్గింది, బరువు తగ్గింది, బరువు పన్నెండు కిలో తగ్గింది.
ఓకే పన్నెండు కిలోలు. ఓ
రెండేండ్లు వాడిర్రు మన దగ్గర. మెల్లగా తగ్గుతుంది చాలా, ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీ కూడా లేదు కదా.
Thank you so much sir, valuable information. నమస్తే. సో ఇయర్స్ చూసా కదా, సార్ చెప్పిన నీట్ ని ఫాలో అవ్వండి. అలాగే సార్ ఏవైతే చెప్పారో ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి, డైట్ లేకుండా వెయిట్ లాస్ అవుతారని తెలుసుకోవచ్చు కదా. ఎస్, ఇది ఇవాళ ఎపిసోడ్. నమస్తే.